ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మి గారు. పదమూడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. అనుభవాల గురించి తెలుసుకుందాం. నా పేరు హిరణ్మయి. నేను రెండు వేల పదకొండు నుంచి పిరమిడ్ Meditation చేస్తున్నాను. లైఫ్ కోచ్ ట్రైనింగ్ ద్వారా చక్కని అవగాహనతో ఆనందంగా జీవిస్తున్నాను. ఒకసారి మా క్లాస్లో డాక్టర్ Newton గారు నిరంతరాయంగా ఒకేసారి మూడు గంటల పాటు ధ్యానం చేయడం వలన సూక్ష్మ శరీరయానం సులువుగా చేయగలమని చెప్పారు. కనుక ఇంటికి వచ్చాక ఆ సాయంత్రం నుంచి సాధన ప్రారంభించాను. ధ్యానంలో కూర్చోగానే కాసేపటికి గమనించలేనంత సూక్ష్మస్థాయిలో శ్వాస కొనసాగిస్తున్నట్లు అనిపించింది. అయితే ఎంతో స్థిమితంగా ప్రశాంతంగా ఉన్న అనుభవం కాస్త తల, ముఖ్యంగా మెడ వెనుక నుంచి మొదలై శరీరాన్ని విడదీస్తున్నట్లుగా లోలోపల మర్మధ్వనులు వినిపించసాగాయి. అప్పటికే నాడీమండలంలోని చక్రాలన్నీ ఒకేసారి ఊపందుకున్నట్లుగా విపరీతంగా తిరగసాగాయి. దానితో శరీరంలో ప్రకంపనలు పెరిగిపోయి మరో ప్రక్క అది చేస్తున్న రకరకాల నాదాలు నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నాయి. చివరకు పెళపెళమని శబ్దంతో నాలో నుంచి ఒక భాగం విడివడిపోతుండగా హఠాత్తుగా గుండె ధైర్యాన్ని కోల్పోయి ధ్యానం నుంచి లేచి వెళ్ళి పడుకున్నాను. అయితే మూసి ఉన్న కళ్ళల్లో ఏ ప్రమేయమూ లేకుండా సూక్ష్మలోకానికి సంబంధించిన కనీవిని ఎరుగని వర్ణాలతో అద్భుతమైన దృశ్యాలు కనిపించసాగాయి. ఒక పెద్ద విశ్వవిద్యాలయం ప్రాంగణం మధ్యలో డాక్టర్ Newton గారు నిలబడి, మీ పూర్వజన్మలను చూడాలనుకుంటున్నారు కదా, ఇదిగో చూడండి అంటూ ఒక తెరలాంటి దానివైపు తన చూపుడు వేలును చూపగానే నా గత జన్మలను చూసుకున్నాను. అది మొదలు ఇప్పటికి ఎన్నో సూక్ష్మ శరీర యానాలు చేస్తూ భౌతిక జీవన పరిస్థితులకు కారణాలను, వాటికి సంబంధించిన గత జన్మ స్మృతుల ద్వారా అవగాహన చేసుకుంటున్నాను. ఎందరో గురువులు, దివ్యాత్మల సందేశాలను, మార్గదర్శకత్వాన్ని పొందటము, వాటిలో కొన్నింటిని మీతో పంచుకోవటం ఆనందంగా ఉంది. ఈ మధ్య డాక్టర్ Newton గారి ఆస్ట్రల్ ట్రావెల్ పుస్తకాన్ని పూర్తి చేశాక ఇంట్లో బంధువుల రాక వల్ల పెరిగిన పని ఒత్తిడితో అలసిపోయి నిద్రపోగానే ఒక లూసిడ్ డ్రీమ్ వచ్చింది. నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ పొందుపరుస్తున్నాను. అది ఒక అందమైన సాయం సంధ్యా సమయం. మైత్రేయ బుద్ధ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా డాక్టర్ Newton గారి క్లాస్ పూర్తయింది. అందరూ లైఫ్ రీసెర్చ్ అకాడమీలో ఏవో మాట్లాడుకుంటూ ఉన్నారు.
నేను సార్ని నా సందేహం అడగాలనుకుంటుంటే ఇంతలో ఆయనే ఇలా రండి మేడం అన్నారు. మరుక్షణమే ఆ భవంతులు, కాలనీ, వృక్షాల మధ్య నుంచి గాలిలో తేలిపోతున్న మమ్మల్ని చూస్తున్నాను. కొంత దూరం వెళ్ళాక, ఓ మనం సూక్ష్మ శరీరయానం చేస్తున్నాం కదా అన్నాను. ఆయన కళ్లతోనే సమాధానమిచ్చారు. ఈలోగా పెద్ద మెట్ల నుంచి క్రిందికి దిగుతున్న సార్తో, మనం అలా ఎందుకు వెళ్ళడం, ఇలా వెళ్ళిపోవచ్చు కదా అన్నాను అన్నాను. ఆయన కాస్త గంభీరంగా, మీ ఆస్ట్రల్ ఎనర్జీని ఖర్చు చేయడం కూడా తెలుసుకోవాలి అని అక్కడే ఆగిపోయి ఉన్న నా దగ్గరకు తిరిగి వచ్చి నా చెయ్యి పట్టుకుని మెట్ల మీద నుండి క్రిందికి దిగేలాగా చేస్తున్నారు. ఆయన దాన్ని అమిత వేగంగా అద్భుత విన్యాసంలా చేస్తుంటే అలా చూస్తూనే దిగుతూ ఉన్నాను. తత్ఫలితంగా సార్ చివరి మెట్టుకు చేరుకున్నా నేను దిగాల్సిన మెట్లు మూడు నాలుగు ఇంకా మిగిలే ఉన్నాయి. అప్పటికే ఆయాసంతో ఉన్నాను. నా శరీరం కూడా కాస్త అసౌకర్యాన్ని పొందింది. నా ఏకాగ్రతను కూడగట్టేలా ఆయన నిశితంగా కొన్ని ప్రత్యేకమైన గుర్తులను ఒక్కొక్కటిగా చూస్తుండగానే నా సహజావబోధ ద్వారా నేను నా మార్గాన్ని గుర్తుపెట్టుకోవాలి అని గ్రహించాను. ఆ మార్గంలో కొన్ని మలుపులు ఉన్నాయి. అవి ఇప్పటికీ నా మదిలో నిలిచిపోయాయి. రెండుసార్లు మలుపు తిరిగాక ఒక చోట ఆగి ఒక బిల్డింగ్ని సార్ చూశారు. నేను దాన్ని చూడగానే అది నా మనసులో ముద్రించుకుపోయింది. అది వాళ్ళ ఇల్లు అని తెలుసుకున్నాను. ఆ ఇంట్లో పైకి వెళ్ళాము. నేరుగా డైనింగ్ హాల్లోకి తీసుకుని వెళ్లారు. లోపల ఉన్న ఒక గదిలో నుంచి డాక్టర్ లక్ష్మీ మేడం నవ్వుతూ బయటికి వచ్చారు. ఆవిడ చక్కని వైలెట్ కలర్ శారీలో దేవతలా మెరిసిపోతున్నారు. ఎవరైనా మనల్ని చూసి ఆనందంగా నవ్వడం ద్వారా శక్తి ప్రకంపనలను పెంచగలరు అని ఆవిడ నిరూపిస్తున్నారు అన్న భావన కలిగింది. చల్లని వెన్నెల లాంటి నవ్వు ముఖంతో సూటిగా నా కళ్ళల్లోకి చూసి తన చేత్తో తీసుకుని వచ్చిన కేక్ను కట్ చేయమని సైగ చేశారు. నేనా అని ఆశ్చర్యపోయాను. ఊహించని పరిణామానికి స్వభావ సిద్ధంగా నేను మొహమాటంగా కదలకుండానే చూస్తుండగానే ఆవిడ దాన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దబోతుండగా దానిపైనున్న పాల నురగలాంటి తెల్లని క్రీము కింద పడిపోయింది. మేడం వెంటనే దానిని లోపలికి తీసుకువెళ్ళిపోయారు. అది చూసి ప్రక్కనే ఉన్న సార్తో నేను పశ్చాత్తాపంతో సారీ అన్నాను. నా అనాసక్తి కారణంగానే అది అలా జరిగిందని అనిపించింది. మన చుట్టూ జరిగే ఏ విషయమైనా ఒకరి వల్లనే జరగదు. ఒక విషయం జరగటానికి అనేక అంశాలు కారణం కావచ్చు. అలాంటప్పుడు ఒక మంచి గాని చెడు గాని వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నారు.
సార్ మాటలకు నేను ఎంతో ఊరట చెందాను. సూక్ష్మలోకాల్లో ప్రతిదీ తక్షణమే మారిపోతుంది. వెంటనే మేడంకి ఈరోజు నా బర్త్డే అని ఎలా తెలుసు అని అడిగాను. ఆమెకు మీ ఈ జన్మలో బర్త్డే మాత్రమే కాదు, గత జన్మల బర్త్డేస్, డెత్ డేస్ కూడా తెలుసు అని అంటుండగానే ఆమె ఎన్లైటన్ అయ్యారా అని అనాలోచితంగా అడిగేశాను. మీరు కాదా అని ఎదురు ప్రశ్న రాగానే కిమ్మనకుండా బిక్కముఖం వేశాను. ఈలోగా అక్కడ నుండి ఈ తతంగమంతా చూస్తున్న Newton గారి బంధువు ఒక ఆవిడ గలగలా మాట్లాడుతూ హాయ్ యశోద అన్నారు. ఒక్క క్షణం నీ నిర్లిప్తంగా ఉండగానే నా హార్ట్ నుంచి సంకేతాలు అంది ఆవిడ సంబోధిస్తున్నది నన్నే అనే అవగాహన కలిగింది. ఆవిడ తన పేరు క్యూరీ అనో వాళ్ల కూతుర్ననో పరిచయం చేసుకున్నారు. ఆమె నిజంగా చాలా చలాకీగా మాట్లాడుతూనే ఉన్నారు. నేను మీకు ఎలా తెలుసు అని అడిగాను. ఆవిడ నన్ను ఇదివరకే చూశానని చెబుతుండగానే గత సంవత్సరం లైఫ్ యూనివర్సిటీ సెలబ్రేషన్లో డాక్టర్ Newton గారి the art and science of meditation అనే అద్భుతమైన గ్రంథాన్ని తెలుగులోకి విడుదల చేస్తున్న దృశ్యాన్ని ఆనాడు డయాస్ పైన ఉన్న మా అందరినీ ఆహుతుల వైపు నుంచి దూరంగా గాలిలో తేలుతూ చూడడం చాలా విచిత్రమైన అనుభూతి కలిగింది. ఈలోగా Newton గారితో లక్ష్మీ మేడం ఎక్కడికి వెళ్లారు సార్ అని అడిగాను. కేక్ సరిచేయడానికి అనే సమాధానం టెలిపతిక్గా పొందాను. దానికి ఇంత ఆలస్యం ఎందుకు, ఇది ఆస్ట్రల్గానే కదా, చిటికలో అయిపోతుంది కదా అని అత్యుత్సాహంగా అడిగాను. ఆస్ట్రల్గానే అయినా అన్ని పనులు క్షణాల్లో అయిపోవాలనేమీ లేదు, ప్రతిదానికి ఎన్నో సంభావ్యతలు ఉంటాయి అంటూ సార్ కూడా మేడం వెళ్ళిన వైపు వెళ్లారు. లోపలి నుంచి చేతివేళ్ల మధ్య క్రీమ్లెస్ కేక్ తీసుకుని వచ్చి హ్యాపీ బర్త్డే అంటూ నా నోటికందించారు. మరుక్షణమే ఆయన ముఖంలో హడావిడిగా ఉన్న హావభావాలు వ్యక్తమయ్యాయి. మాకు వేరే పని ఉంది, మీరు వచ్చినట్లుగానే సులభంగా వెళ్ళిపోగలరు కదా అని ఆదేశిస్తున్నట్లుగా అన్నారు. మూసి ఉన్న పెద్ద గేటు అవతల ఆయన ఆగిపోయి ఇవతల ఉన్న నన్ను ఇక బయలుదేరమన్నట్లుగా సైగ చేశారు. నేను ఒంటరిగా బయలుదేరడానికి సిద్ధపడి వీడ్కోలు చెప్పడానికి సార్ని చూడగానే ఆయన కళ్లల్లో నుంచి వెలువడిన కాంతిరేఖలు నన్ను మార్గదర్శనం చేసే కిరణాల్లా నా దృష్టిని ఆకర్షించాయి. నేను వాటితో కంటికి కనిపించని విధంగా అనుసంధానమైపోయి అది ప్రసరించిన మార్గంలో ప్రయాణించటానికి వెనుదిరిగాను. నేను వెళ్లాల్సిన దారిలో బోనాలు జరుగుతున్నట్లుగా ఆ వీధులన్నీ జనంతో కిక్కిరిసిపోయి ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు నుంచి ఏ ఆటంకమూ లేకుండా, కనీసం ఎవ్వరినీ తాకకుండానే వాయువేగంతో స్వేచ్ఛా విహంగంలా తిరుగుముఖం పట్టాను.
నాతో పాటు ఆ క్లాస్కి వచ్చిన స్వర్ణకుమారి గారు ఇంకా మా బాబు గురించి నాలో ఆలోచన కలిగిన మరుక్షణము నేను అకాడమీ గేటులో ఉన్నాను. వెళ్ళేటప్పుడు పట్టిన సమయాన్ని, దూరాన్ని నేను అనుభూతి చెందలేనంత వేగంగా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినట్లు అనిపించింది. ఈ సూక్ష్మ శరీరయానం ఎంత స్వల్పకాలంలో పూర్తి చేశానంటే, క్లాస్ ముగిశాక మన స్నేహితులంతా కాసేపు మాట్లాడుకుని బయలుదేరేలోగా మా బాబు నా బ్యాగులోని బుక్స్ సర్దుతూ క్రిందికి వచ్చి నా కోసం వెతుకుతున్నాడు. నేను గేట్ లోపల అడుగు పెట్టగానే అంతమందిలోనూ మా ముగ్గురి కళ్ళు ఒక్కసారిగా కలిపి ఇక బయలుదేరదామా అని ప్రశ్నించుకున్నాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచి టైం చూస్తే అర్ధరాత్రి పన్నెండు ముప్పై అయ్యింది. ఈసారి బెంగళూరులో జరిగే గ్లోబల్ కాంగ్రెస్లో డాక్టర్ Newton, లక్ష్మీ గార్లు చేయించే సూక్ష్మ శరీరయానం అద్భుతంగా ఉండబోతుంది అనిపించింది.
నా పేరు విశాలాక్షి. నేను సోల్ కోచ్ తరగతులకు హాజరయ్యాను. హారిక గారు గైడ్ చేసిన సూక్ష్మ శరీరయాన పద్ధతిలో నాకు ఒక అద్భుతమైన అనుభవం వచ్చింది. దాన్ని మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పద్ధతిలో నేను శరీరాన్ని వదిలి సూక్ష్మ శరీరంతో మా రూమ్కి వెళ్ళాను. అక్కడ ఉన్న టెడ్డీ బేరుని తీసుకొని దానిని ఉన్న చోటు నుంచి వేరొక చోటికి కదిల్చాను. తరువాత అక్కడి నుంచి నెమ్మదిగా నా శరీరంలోనికి తిరిగి వచ్చాను. ఆ రోజు క్లాస్ అయిపోయిన తర్వాత నేను నా రూమ్కి వెళ్ళి పరిశీలించగా నేను సూక్ష్మ శరీరంతో ఆ టెడ్డీ బేరును మార్చిన స్థలంలో ఉండడం చూసి ఎంతో ఆశ్చర్యపోయాను. Thank you Harika గారు. నా పేరు రామాచార్యులు. సూక్ష్మ శరీరయానంలో నాకు వచ్చిన అద్భుతమైన అనుభవాల గురించి మీతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ధ్యానంలోనికి రాకముందు నిద్రలో ఉండగా హఠాత్తుగా నా మీద ఎవరో కూర్చున్నట్లుగా ఎంతో బరువుగా అనిపించి గట్టిగా కేకలు వేయడానికి, లేచి కూర్చోవడానికి, శ్వాస తీసుకోవడానికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వీలు పడేది కాదు. వెంటనే మెలకువతో చూసేసరికి ఒంటి నిండా చెమటలు పట్టి చాలా భయంతో వణికిపోయాను. ధ్యానంలోనికి వచ్చిన తరువాత ధ్యానంలో ఉండగా నాకు ఇరువైపులా ఇద్దరు మనుషులు ఎగురుతున్న పక్షుల్లా ఉండి నా సూక్ష్మ శరీరాన్ని ఎంతో జాగ్రత్తగా భుజాలు పట్టుకుని ఉండి వారితో నా సూక్ష్మ శరీరంతో సహా బయటకు వెళుతున్నట్లు చూశాను. ఆ తరువాత నా ఎదురుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కనిపించింది. కానీ ఇంతకు ముందు చూసిన దానికి ఇప్పటికీ చాలా తేడాగా ఉంది. ఆ విగ్రహం పూర్తిగా స్త్రీ రూపాన్ని కలిగి ఉంది. నేను ఆశ్చర్యంతో వారిని అడుగగా వారు అసలైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఇదే అని, ఇది వెనుక వైపు ఉన్న భాగమని నాకు వివరించగా నేను ఎంతో ఆశ్చర్యంతో ఆనందంతో నేను ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని వారిని అడిగాను. వెంటనే నీవు ఇంతకు ముందు జన్మలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో దగ్గరగా జీవించావని చెప్పగా వెంటనే అక్కడ దగ్గరలో ఉన్న ఒక సమాధి దగ్గరకు వెళ్ళిన నా సూక్ష్మ శరీరం ఆ సమాధిపై చుట్టూ తిరగడం గమనించాను. వెంటనే ఇది ఎవరి సమాధి అనే నీ ప్రశ్న రాగానే ఇందులో ఉన్నది ఇంతకు ముందు ఉన్న నీ భౌతిక శరీరమే అనే సమాధానంతో ఎంతో ఆశ్చర్యపోయాను. అప్పటికి ఆ జన్మ యొక్క వివరాలు అడగగా మౌనంగా ఉండి తెలియవలసిన సమయానికి నీకే తెలుస్తుంది అని వెంటనే అక్కడి నుండి శ్రీశైలంలోని శివాలయం యొక్క గర్భగుడిలోకి నా సూక్ష్మ శరీరంతో వెళ్ళడం జరిగింది. శ్రీశైలంలో శివాలయం యొక్క గర్భగుడి ఏర్పడుతున్న మొదటి రోజులుగా గమనించాను. వెంటనే నేను అక్కడ నుండి ప్రస్తుత భౌతిక శరీరంలోకి రాగానే ఎంతో హాయిని పొందాను. డాక్టర్ Newton గారి వద్ద సోల్ కోచ్ తరగతిలో సూక్ష్మ శరీరయాన పద్ధతుల యొక్క వివరాలు తెలుసుకుని నా వెంటనే ఉన్న ఆ ఇద్దరు పక్షుల్లాంటి వ్యక్తులు ఏంజల్స్ అని నేను పొందిన సూక్ష్మ శరీరయాన అనుభవానికి ఎంతో ఆశ్చర్యపోయాను. ఇంతటి గొప్ప జ్ఞానాన్ని అందరికీ ఎంతో సులభతరం చేస్తున్న బ్రహ్మఋషి patriji గారికి, డాక్టర్ Newton గారికి, డాక్టర్ లక్ష్మి గారికి ఎంతో కృతజ్ఞతలు. ఈ భాగంతో Astral Travel అనే పుస్తక పఠనం పూర్తయింది. మరొక భాగంలో మరొక పుస్తక పఠనంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.